నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో తయారు చేసుకునే టేస్టీ స్వీట్ రెసిపీ తయారు చేసి చూపించేస్తున్నాను. ఈ స్వీట్ మనం తింటూ ఉంటే చిన్నప్పటి రోజులు గుర్తొస్తాయి. అప్పట్లో పావలాకి నాలుగు ఇచ్చేవాళ్ళు. వీటిల్ని మేము పాలకవ్వ బిళ్ళలు అనేవాళ్ళము. తింటూ ఉంటే ఇంకా తినాలనిపించేది, అంత టేస్టీగా ఉంటాయి. మరి మా ఇంట్లో నేను రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను, లేదంటే మా పిల్లలు అస్సలు ఒప్పుకోరు. కంపల్సరీగా ఇంట్లో ఈ స్వీట్ ఎప్పుడూ ఉండాల్సిందే. ఇదే విధంగా తయారు చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి, చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారు. దగ్గరలో క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, కేక్ చేసే టైం లేనప్పుడు ఈ విధంగా సింపుల్గా టేస్టీగా ఫిఫ్టీన్ మినిట్స్లో తయారు చేసుకునే ఈ ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ చాలా బాగుంటుంది స్వీటు. మరి మనం చిన్నప్పుడు తిన్న ఈ పాలకోవ బిళ్ళల్ని నేను ఎలా తయారు చేస్తాను ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను. ఒకసారి ఇంట్లో తయారు చేసుకుని చిన్నప్పటి రోజుల్ని గుర్తు తెచ్చుకోండి, సేమ్ అలానే ఉంటాయండి, అస్సలు మిస్ కావద్దండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేయండి, వీలైతే హైప్ కూడా ఇవ్వండి. ఇక్కడ నేను కొలతలకి ఒక కప్పు నిండా పుట్నాల పప్పు తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో ఫుల్ కాకుండా కప్పు ఈక్వల్గా షుగర్ తీసుకున్నాను. ఈ షుగర్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ షుగర్ని గ్రైండ్ చేసిన తర్వాత కప్పు ఫుల్కి వచ్చింది. ఇక నేను పుట్నాల పప్పు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, అలాగే షుగర్ని కూడా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఈక్వల్గా తీసుకున్నానండి. కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది ఈ కొలతలతో తీసుకున్నారంటే. లేదు తక్కువ తినే వాళ్ళైతే ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకోండి, హాఫ్ కప్పు. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోనే పుట్నాల పప్పు వేసుకొని ఒక రెండు ఇలాచీలని గింజలు మాత్రమే వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పలుకు అనేది అసలే ఉండకూడదు. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఏ కప్పుతో నేను పుట్నాల పప్పు షుగర్ తీసుకున్నాను అదే కప్పుతో ముప్పావు కప్పు గట్టి నెయ్యి తీసుకున్నాను. మీరు కరిగించిన నెయ్యి అయితే ఫుల్గా తీసుకోండి, నేను కరిగించలేదు కాబట్టి ముప్పావు కప్పు తీసుకున్నాను. అది కరిగించేసరికి ఒక కప్పు వరకు వస్తుంది కాబట్టి నేను కరిగించకుండా ముప్పావు కప్పు తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని గట్టిగా ఉన్న నెయ్యి అయితే వేసుకొని ఈ విధంగా కరిగించుకోవాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేయండి, అస్సలు పెంచకూడదు. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు క్వాంటిటీ ఎక్కువ తయారు చేసుకునేటువంటి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ తయారు చేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ని వేసేసి ఇలా గరిటెతో మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా గట్టి గట్టిగా అవుతూ ఉంటుంది. తర్వాత షుగర్ అనేది మెల్ట్ అయ్యి ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్తో ఈ విధంగా వస్తూ ఉంటుంది. ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు గరిటెతో కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, మధ్యలో ఎక్కడ ఆపకూడదు. ఈ విధంగా వచ్చిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని వేసుకోవాలి. పుట్నాల పొడి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అడుగు అసలే అంటకూడదు, కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకు షుగర్ అనేది పుట్నాల పొడిలో బాగా కలిసిపోయి ఈ విధంగా కొంచెం లూజ్గా తయారవుతుంది. అదే విధంగా బాగా కలుపుతూనే ఉంటేనే ఈ విధంగా మళ్ళీ దగ్గర పడుతుంది మనకి. దగ్గర పడిన తర్వాత ఇంకొద్దిసేపు అలా కలుపుతూ ఉన్నారంటే కడాయి కంటుకోకుండా వచ్చేస్తుంది. ఆ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యి తీసుకొని బాగా రుద్దేసేయండి. అలా చేసామంటే మనకి పీసెస్ అనేది బాగా ఈజీగా వచ్చేస్తాయి తీసేటప్పుడు. ఆ ప్లేట్లోకి తయారు చేసి పెట్టుకున్న మిశ్రమం మొత్తం వేసేసి ఈ విధంగా గరిటెతో బాగా స్ప్రెడ్ చేసేయండి. నెక్స్ట్ ఈ స్ప్రెడ్ చేసిన ఈ పాలకోవ పిండిని అలా వదిలేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసిన తర్వాత గోరువెచ్చగా తయారవుతుంది. ఆ టైంలో మనము పీసెస్ ఏ సైజ్ కావాలో లేదా ఎలాంటి షేప్ కావాలో కట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసాను. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా ఒక నైఫ్ తీసుకొని చిన్న చిన్న క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ మోతాదులో తయారు చేసుకుంటే మైసూర్ పాక్ లాగా పెద్ద పెద్ద పీస్ లాగా కట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా కూడా. నేను కొద్దిగానే చేశాను కాబట్టి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, అందుకనే కొద్దిగా తయారు చేసి చూపించేస్తున్నాను. ఇంకా క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కదా, ఈ స్వీట్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తయారు చేసుకుంటారని ముందే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీలైతే తయారు చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇక్కడైతే గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్ చేశాను, తర్వాత పూర్తిగా చల్లార్చుకున్నాను. నాకైతే ముప్పావు గంట పట్టింది పూర్తిగా చల్లారటానికి. చల్లారిన తర్వాత ముందుగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఒక లైన్స్ పెట్టుకున్నాం కదా, సేమ్ అదే లైన్ పైన మళ్ళీ ఒకసారి నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి. మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్ చేసాం కాబట్టి మళ్ళీ అది దగ్గరకు వచ్చి ఉంటుంది. షుగర్ వేసాం కాబట్టి మెల్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ అంటుకునే ఛాన్స్ ఎక్కువే ఉంటుంది. మళ్ళీ వాటిపైన ఒకసారి ఘాట్లు పెట్టుకొని ఈ విధంగా నైఫ్తోనే ఈజీగా తీసేయచ్చు. లేదంటే అట్లకాడ ఉంటుంది కదా, వెనక భాగ సహాయంతో అయినా తీయచ్చు. ఇంకా ప్లేట్ని ఇంకో ప్లేట్లోకి ఉల్టా చేసి పైన ట్యాప్ చేసామంటే ఆ విధంగా కూడా రిమూవ్ అయిపోతాయి. మీకు ఎలా కావాలంటే అలా తీసేసుకొని ఒక ప్లేట్లో కానీ లేదా బౌల్లో కానీ సర్వ్ చేసుకొని తినేయడమే. మీరు ఎక్కువ మోతాదులో తయారు చేసుకుంటే ఒక బాక్స్లో పెట్టుకొని స్టోరేజ్ చేసుకున్నారు అనుకోండి, టూ త్రీ మంత్స్ అయినా ఉంటాయి, అస్సలు పాడవు. మరి చిన్నప్పుడు తినే పాలకోవా బిళ్ళలు నచ్చాయా? నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. కేవలం ఒక మూడు పదార్థాలతోనే ఒక మంచి స్వీట్ రెసిపీ తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి తయారు చేసి తిని చూడండి, మీరు మళ్ళీ దీనికి ఫ్యాన్ అయిపోతారు. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. బాయ్.